చిన్నపిల్లలు పుట్టిన దగ్గర నుండి ఎవరికైతే సంతాన పరంగా సమస్యలు ఉన్నాయో, వివాహంలో ఆలస్యం అవుతుందో, వివాహం తర్వాత భార్యాభర్తల మధ్య తరచుగా గొడవలు సంభవిస్తున్న వాళ్ళు, మెయిన్గా ఎప్పుడైతే వివాహం జరిగిన తర్వాత నా జీవితంలో అనూహ్యమైనటువంటి మార్పులు వచ్చుకున్నాయన్న వాళ్ళు, మీ పిల్లల ఆరోగ్యంలో ఎటువంటి స్థిరత్వం లేకుండా ప్రతి చిన్నదానికి హెల్త్ ఇష్యూస్ వస్తున్న వాళ్ళు, మీరు ఒకసారి ఈ జనవరి 10న నేను శని హోమం జరిపిస్తున్నాను. మీ పిల్లల పేరు గోత్రనామాలు పంపిస్తే పిల్లలకి సపరేట్గా చతుర్ముఖ దిగ్బంధనం వేసి శని కంకణం పంపిస్తాను. ఆ కంకణాన్ని మీ పిల్లోడికి ఈ రాబోయే జనవరి 10 తర్వాత మీరు ఆ కంకణాన్ని పిల్లోడికి ధరిస్తే అది 7.5 సంవత్సరాలు శివుడికి రుద్రాక్షలాగా మీ పిల్లోడికి రక్షలా, ఎటువంటి నరదృష్టి చెడు దృష్టి తగలకుండా మీ పిల్లోడిని కంటికి రెప్పలా కాపాడుతుంది. సో ఎవరైతే చిన్నపిల్లల తల్లిదండ్రులు చిన్నపిల్లలు ఆ అన్ని రకాల సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో ఈ జనవరి 10న జరిపించే శని హోమంలో మీ పిల్లోడి పేరు గోత్రనామాలు పంపించి ఇట్టి అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోగలరు.